హలో నమస్తే, నేను మీ విజయలక్ష్మి. మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న వారి ఫోన్లను బాధితులకు అప్పగించిన కృష్ణ జిల్లా పోలీసులు ముప్పై ఆరు లక్షల విలువైన మూడు వందల పది మొబైల్ ఫోన్లను తిరిగి బాధితులకు అప్పగించారు. ఇప్పటి వరకు తొంభై లక్షల విలువ చేసే మొబైల్ ఫోన్లను తిరిగి బాధితులకు అప్పగించారు.
వెనకరా వెనకరా ఒకసారి.
ఈ గ్యాప్లో వదిలే, కిందకు వదిలే, అలాగా వదిలే, అవి కూడా పెట్టు.
ఇందులో ఏమున్నాయి? కాంటాక్ట్ నెంబర్ అన్నీ ఉన్నాయా?
ఆ! ఉన్నాయి సార్.
ఎక్కడ ఏ ఏం పేరు మీది?
ఈశ్వరి సార్.
ఏ ఊర్లో ఉంటారు?
ఈ ఊరు వచ్చారు.
ఏం చేస్తుంటారు? ఎలా పోయింది ఫోన్?
ఆ! మా సందు చివర జారిపడిపోయింది సార్.
తెలియలేదు.
ఆ! తెలీదు.
తెలియక ఎలా తెలియకుండా ఉంటుంది ఫోను? మనిషి అది లేకపోతే
అదే టెన్ మినిట్స్‌లో మళ్ళా ఎళ్ళి చూసేటప్పటికి ఫోన్ లేదు సార్.
ఆ, ఓకే. మళ్ళీ ఈ ఈ దీనికి మెసేజ్ పెట్టాలని నీకు ఎవరు చెప్పారు అట్లా? ఈ లోపల
అంటే పోలీస్ స్టేషన్‌లో వచ్చి కంప్లెయింట్ ఇద్దామంటే ఆళ్ళు ఆహ్, వాట్సాప్
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేయాల్సిన అవసరం లేదు, మీకు మీకు కావాల్సింది ఫోనే కదా అని దీనికి మెసేజ్ పెట్టండి అన్నారా?
ఆ! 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 అవును సార్. ఆయన మెసేజ్ పెట్టమంటే లింక్ ఓపెన్ చేస్తే
పెట్టావు మరి? మరి ఆ లింక్ ఓపెన్ చేసావా? ఏమేమి ఏమేమి డీటెయిల్స్ అడిగింది లింక్లో?
పేరును, అడ్రస్సు, ఫో ఫోన్ ఈఎంఐ ఆహ్, ఈఎంఐ, ఈఎల్ నంబరు అడిగారు. అనంత
సార్ దగ్గరండి సార్. మేడం
ఓకే, ఇవ్వండి సార్.
Right sir.
ఇవన్నీ బయట పెట్టి ఒక డ్రోన్ షాట్ తీసి షేర్ చేయండి.
ఆ జోష్లో కాదు.
లేదా జోష్ అంటే ఏదైనా
Okay sir.
హ్యాపీయా?
మీ స్పందన చెప్పండి. మీ స్పందన చెప్పండి.
ట్రాకింగ్ సిస్టమ్ ఎంఎంటిఎస్ అనేటువంటిది ఎప్పటి నుంచో ఫోర్స్లో ఉంది. సో దీనిలో భాగంగా ఎవరైనా సరే సెల్ ఫోను పోగొట్టుకున్నట్లయితే వారు హాయ్ అనేటువంటి ఒక చిన్న మెసేజ్ని nine four nine zero six one seven five seven త్రీకి మెసేజ్ చేసినట్లయితే ఇమీడియట్గా మాకు ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ గారు ఒక లింక్ని వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే ఎవరైతే ఈ సెల్ ఫోన్ పోగొట్టుకున్నారో వారు ఉపయోగించేటువంటి cell phone number, I M E I number, ఏ ఏ టైంలో అది పోయింది, ఆ వివరాలన్నీ కూడా ఫిలప్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఈ ఎంఎంటిఎస్ సిస్టమ్ ద్వారా మరలా ఆ సెల్ ఫోన్ ఎక్కడైనా ఆపరేట్ అయినట్లయితే ఇమీడియట్గా మాకు అలర్ట్ వస్తుంది. మేము ఒక స్పెషల్ టీంని పంపించి ఆ సెల్ ఫోన్ని తీసుకొచ్చేటువంటి పద్ధతి మనకి ఎప్పటి నుంచో ఉంది. మనం గత కాలంలో మూడు వందల తొంభై రెండు సెల్ ఫోన్లు నలభై ఐదు లక్షల విలువైన ఆల్రెడీ మనం రికవరీ చేసి అందరికీ ఇవ్వడం జరిగింది. మరలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈరోజు మూడు వందల పది సెల్ ఫోన్లు ముప్పై ఆరు లక్షల విలువైనటువంటి సెల్ ఫోన్స్ మనం రికవరీ చేసి ఇప్పుడు ఎవరైతే ఈ సెల్ ఫోన్స్ పోగొట్టుకున్నారో వారందరికీ అందజేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మన జిల్లాలో ఉన్నటువంటి సిసిఎస్ టీమ్స్ ప్రత్యేకించి గుడివాడ, అలాగే మచిలీపట్నం, అట్లాగే పెనమలూరు. గుడివాడ సిసిఎస్ నుంచి నూట డెబ్బై సెల్ ఫోన్లు, అలాగే పెనమలూరు సిసిఎస్ ద్వారా ఎనభై మూడు సెల్ ఫోన్స్, అట్లాగే బందరు సిసిఎస్ ద్వారా యాభై రెండు మా ఇద్దరు అడిషనల్ ఎస్పీలు కూడా దీంట్లో స్పెషల్ నోడల్ ఆఫీసర్స్గా ఉంటూ కంటిన్యూస్గా వారి యొక్క రికవరీ ప్రక్రియలో భాగంగా స్పెషల్ టీమ్స్ యొక్క వర్క్ని మానిటర్ చేస్తూ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సిసిఎస్ ఇన్స్పెక్టర్స్గా ఉన్నటువంటి రమణమ్మ గారు, అలాగే కేవీవీఎస్ ప్రసాద్ గారు, బందరు సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే గోవిందరాజు, అట్లాగే మన పెనమలూరు సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, అంతేకాకుండా మా I T core team supporter main Venkatesh, అంతేకాకుండా ఇక్కడ కొప్పాడి నాగరాజ్ అని ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా ఈ ఎంఎంటిఎస్ సిస్టంలో ఈ యొక్క మెసేజ్ ఇందాక చెప్పినటువంటి నెంబర్కి మెసేజ్ రాగానే లింక్ పంపించే ప్రక్రియ అంతా కూడా నాగరాజ్ చూస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్రత్యేకించి అభినందిస్తూ వీళ్ళందరికీ కూడా రివార్డ్ రూల్స్ ప్రకటించడం జరుగుతుంది.